హలో అండి, డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పార్ధు కోసం banumati గదిలో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పార్ధు అయితే బసమ్మాయి అని పిలవగానే, ఎక్కడికి వెళ్ళిపోయావు జీపబ్బాయి, నీకోసం ఇందాకటి నుండి వెయిట్ చేస్తున్నాను తెలుసా అని చెప్పేసి banumati అడగగానే, అవునా, నేను నీకోసం ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ తేవడానికి వెళ్ళాను బసమ్మాయి ఈ పార్ధు చెప్పగానే, అవునా, ఏది ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వు అని చెప్పేసి banumati ఎగ్జైటింగ్గా అడుగుతూ ఉంటే, అలా కాదు, నువ్వు కళ్ళు మూసుకో ఇస్తాను అని చెప్పేసి ఇక పార్ధు అయితే భానుమతిని కళ్ళు మూసుకోమని చెప్పి అలా తన రెండు చేతులు ముందుకు చాపించి ఇక తన చేతుల్లో గిఫ్ట్ బాక్స్ను పెడతాడు. ఇక భాను అయితే ఆ గిఫ్ట్ బాక్స్ని ఓపెన్ చేసి చూడగా అందులో స్టెథోస్కోప్ ఉంటుంది. అది చూసి banumati ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటే, నువ్వు డాక్టర్ కావాలి అన్న నీ కలని నీ పక్కనే ఉండి నెరవేరుస్తాను బసమ్మాయి అని చెప్పేసి పార్ధు చెప్పగానే ఇక banumati అయితే ఎమోషనల్ అయిపోయి పార్థుని హగ్ చేసుకుంటుంది. తర్వాత ఏమో ఇక banumati పార్థుని కూర్చోబెట్టి తన రెండు చేతులు పట్టుకుని, ఎన్నో రోజులుగా నా గుండెలో దాచుకున్న మాటలు ఇవి, ఇప్పుడే నా గుండె దాటి బయటికి వస్తున్నాయి అని చెప్పేసి ఇక banumati అయితే పార్థు నుదుటి మీద ముద్దు పెట్టి I love you జీపబ్బాయి అని చెప్పి banumati తన మనసులో ఉన్న ప్రేమని పార్థుకి చెప్పేస్తుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఇలాంటి ప్రోమోస్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.